ప్రపంచంలో తెలుగు జాతికి ఖ్యాతిని తెచ్చిన వ్యక్తి ఎందుకంటే గతంలో ఛానల్స్ అనేది సామాన్య ప్రజలకు అందుబాటులో ఏదో రెండు ఛానల్స్ ఉండేవి శ్రీ రామోజీరావు గారు వచ్చిన తర్వాత అన్ని దేశంలో భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోనూ ఛానల్ స్టార్ట్ చేసి తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వారి ఖ్యాతిని ప్రపంచాత్ అమూలన దేశంలో నలమూలలా తెలిసే విధంగా మూల మూలన తీసుకుని పోయిన వ్యక్తి రామోజీరావు గారు అదేవిధంగా ప్రజాప్రభుత్వానికి కూడగట్టినప్పుడు కూలగట్టినప్పుడు ఇందిరాగాంధీ మన ప్రేతమ నాయకుడు మన ఆరాధ్య ధైర్యం ఎంకీ రామారావు గారిని పదవి నుంచి దించిన సమయంలో తెలుగు వారి గుండెల్లో గోత్ మోగించి ఢిల్లీని గడగడలాడించి రోజు ఒక వేసం రాస్తూ అన్ని ఆ రోజు నాలుగు కోట్ల ప్రజల యొక్క గుండెల్లో అతడు పంటను పుట్టించి ఉప్లవాన్ని తీసుకుని వచ్చి మళ్లీ ప్రజాస్వామ్యాన్ని మళ్లీ పునర్దన చేసి మన నాయకుడిని మళ్లీ ముఖ్యమంత్రిగా ఉత్సవం పెట్టేంత వరకు అల్లిపెరకుండా రాత్రి పనులు పోరాడిన వ్యక్తి రామోదీరావు గారు అదేవిధంగా తెలుగు రాష్ట్రం రెండుగా విడిపోయినప్పుడు ఇప్పుడైతే అధికారంలో లేదు ఆ రోజు ఏదేదో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అవమానం చేస్తూ రావు వ్యతిరేకంగా ప్రచారం చేసినప్పుడు వాస్తవాలను ప్రజల్లోకి తీసుకుని తీసుకొనే వ్యక్తి కూడా రామోజీరావు గారు దాని ఫలితంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది దాడి చేయడం జరిగింది అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా ఈ పరిగ్రాని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే అరాచకాలను దౌర్జన్యాలను తెలుగువారి గుండెల్లో రోజు ఆలోచన రేకెత్తించిన వ్యక్తి రాస్తూ ఆ వీడియో కానీ పేపర్ కానీ ప్రజలకు ఎంతో సేవ ఈ రోజు తెలుగుదేశం అధికారానికి రావడానికి ముఖ్య కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఈనాడు కూడా ప్రముఖమైన పాత్ర పోషించిందని తెలుసుకోవాల్సింది అటువంటి మహానాయుడు మహానాయుడు ఈ రోజు సామాజిక రూపుల యొక్క అధినేత మరణించడం మన సందర్శించోట